ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాల్సిన పరిస్థితులొచ్చాయని అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. రాష్ట్రం మొత్తం పారిశుద్ధ్యం పడకేసి విషజ్వరాలు విజృంభిస్తుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదంటూ ఆయన మండిపడ్డారు. గతేడాది కంటే ఏడాది 36% డెంగ్యూ కేసులు పెరిగాయన్నారు. జ్వరాలతో రాష్ట్రం అతలాకుతలమవుతుంటే ప్రభుత్వం ఏం చేస్తోందంటూ ప్రశ్నించారు Harish Rao.
ఇంకా చాలా మంది లెక్కల్లోకి రాని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కొన్ని వేల మంది ప్రజలు ఇలా డెంగ్యూతో బాధపడుతున్నారు, కొన్ని వేల మంది చికెన్ గున్యాతో బాధపడుతున్నారు. ఇవాళ ఎక్కడ చూసినా రాష్ట్రంలో పూర్తిగా పారిశుద్ధ్యం పడకేసింది. గ్రామాల్లో కానీ మున్సిపాలిటీల్లో ఎక్కడ కూడా చెత్త ఎత్తే పరిస్థితే లేదు. జిహెచ్ఎంసీ కమిషనరే చెప్తుంది కదా, నా ఇంట్లోనే 3 రోజులే చెత్త ఎత్తలేరని. ఇక ప్రజలు కూడా పట్టించుకోవాలి. అసలు చెత్త ఎత్తే పరిస్థితి లేదు, గందరగోళం అయిపోయింది. పారిశుద్ధ్యం మొత్తం కూడా అస్తవ్యస్తంగా మారిపోయింది రాష్ట్రం.